అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం ఒకటి గ్రామ పంచాయతీలో పార్వతిపురం గ్రామం నందు చేనేత కార్మికులను ప్రభుత్వము ఆదుకోవాలి వర్షం కారణం వల్ల మగ్గం గొంతులోకి నీరు చేరిక సిద్ధవటం మండలం మాధవరం ఒకటి గ్రామ పంచాయతీ నందు పార్వతిపురం గ్రామం నందు చేనేత కార్మికులకు ప్రభుత్వం ఆదుకోవాలి మగ్గం గుంతలో వర్షపు నీరు నిలువ మగ్గం గుంతల్లోకి ఓటనీరు చేరి జీవన ఉపాధి కోల్పోయారు మొగ్గాలు తడిసిపట్టు తదితర సామాగ్రి పాడైపోయాయి నారు ప్రభుత్వం స్పందించి స్టాండింగ్ మగ్గం చేనేత కార్మికులను ఆదుకోవాలని చేనేత కార్మికులు చేనేత కార్మికులకు మగ్గంతులకు నీరు వచ్చినవారు అవ్వరు నరసింహులు గుత్తికొండ విజయ్ కుమార్ పుల్లయ్య మామిళ్ల వెంకటేశ్వరయ్య మాట్లాడుతూ మగ్గం గుంతలు నీళ్లు ఫుల్లుగా చేరాయి ప్రభుత్వం ఆదుకోవాలి మాకు న్యాయం చేయండి చూడండి ఈ మొగ్గం పని అయినా వేరే పని చేస్తారు మీరు నాకు ఈ మొగ్గం పని తప్ప ఇంకో పని చేత కాదు ఇంకో పని చేయలేము ఇదే చేయాలి వర్షాలు గుంతలు లేక నీళ్ళు వచ్చేసి చాలా ఇబ్బంది ఇబ్బంది కలుగుతుంది దీనిలో స్టాండ్ మొగ్గాలకు గవర్నమెంట్ సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము మీ పేరు నా పేరు గుర్తుకున్నాడు సార్ మాది సిద్ధవాడ మండలము కడప జిల్లా మాధవరం పంచాయతీ పార్తీపురం గ్రామము గత వారం నుంచి వారాలు పడుతున్నాయి దానివల్ల మాకు పని జరగటం లేదు గొంతలు లేద నీళ్ళు వచ్చాయి దానికి కావాల్సిన ఏ నీళ్ళు చూపించాయా నీళ్ళు ఎక్కడ ఉన్నాయి దానికి కాల్చిన పనిముట్లు మళ్ళీ కొత్తవి తెచ్చుకోవాలా దానికి మీరు ఏమైనా సహకరించండి చంద్రబాబు నాయుడు షాన్ మార్గంలో కోరుతున్నాము మీ పేరు నా పేరు జనార్దన్ సార్ చెప్పు యా చెప్పు నా పేరు ఎంఆర్ వెంకటేశ్వరయ్య పానితపురం మారవర వన్ పంచాయతీ సిద్ధపట మండలం వైశాఖ జిల్లా గత మేము ఇక్కడికి ఈ ఈ గ్రామానికి కొత్తగా సోమశెలం మన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం మేము ఇక్కడ వచ్చినాక ఇక్కడే నివాసం చేసుకున్నాము దాదాపు ముప్పై ఆరు ఐదు సంవత్సరాలు అయినాయి మేము ఇక్కడికి అప్పటి నుంచి మాకు ఇదే పరిస్థితి మొగలంత నీళ్ళు రావడము ఒక మూడు వరకు వరకు ఉండడం దీనికి శాస్త్ర పరి పరిష్కారం ఏ యొక్క ప్రభుత్వంగా చర్యలు తీసుకోలేదు జరగలేదు కనుక మీరైనా ఇప్పుడైనా మీరు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏదో సరే తగు చర్యలు తీసుకుంటారని మన మనం చేసుకుంటున్నాను మాకు శాస్త్ర ఈ నీళ్ళు రాసిన ఉండేదానికి స్టాండ్ మొక్కలు ఏర్పాటు చేస్తే ఇంకా చాలా మంచిది మాకు ఆ యొక్క పరికరాలు కావాల్సిన వస్తు సామాగ్రి నీళ్ళు సమకూర్చని కోరుతున్నాము ఇది మా పరిస్థితి శ్రీ అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం ఏమనగా కడప జిల్లా సిద్ధార్థ మండలము పార్థిపురం వన్మరం పంచాయతీలో చేనేత కార్మికులకు మొగ్గాలు కొంత నీళ్ళు వచ్చేసి ఇలా ఉన్నాయి పదహైదు రోజుల నుంచి గత పదహైదు రోజుల నుంచి ఇలా ఉన్నాయి మా పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి ఇలా మేము మొగ్గాలు నేస్తేనే మాకు చీరల పని చేస్తేనే మాకు జీవన ఉపాధి జరుగుతుంది తప్ప మాకు ఇతరుల పనులు ఏమీ లేవు ఈ పని చాలా నిలిచిపోయినది చేనేత కార్మికులు అందరం చాలా ఇబ్బంది పడుతున్నాము దీనికి ఏదైనా శాశ్వత పరిష్కారం చేయాలని మేము మనమే కోరుకుంటున్నాను స్టాండ్ మొగ్గాలు చేయాలని మనమే చేసుకుంటున్నాను నీళ్ళు ఎప్పుడూ మీకు గుంతలో పదహైదు రోజులు ఉన్నాయి ఉన్నాయి రోజులు ఎవరు అధికారులు వచ్చారా ఎవరు రాలా ఎవరు రాలేదు నీళ్ళు ఏమి చూడు ఎక్కడ దాకా ఉన్నాయి చూడండి ఈ ఈ మొగ్గం పని అయినా వేరే పని చేస్తారు మీరు నాకు ఈ మొగ్గం పని తప్ప ఇంకో పని చేత కాదు ఇంకో పని చేయలేము ఇదే చేయాలి వర్షాలు గుంతలు లేక నీళ్ళు వచ్చేసి చాలా ఇబ్బంది ఇబ్బంది కలుగుతుంది దీనిలో స్టాండ్ మందు గవర్నమెంట్ సాయం చేయాలని మేము మనం కోరుకుంటున్నాము మీ పేరు నా పేరు గుర్తుకున్న కున్నాదు ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం